సార్, ఆంధ్ర మన Telugu industry collection king Manchu Mohan Babu గారు. కానీ ఎందుకని వాళ్ళ ఫ్యామిలీ ఈ మధ్యన బాగా సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోలింగ్స్ అవుతున్నాయి? దానికి కారణం ఇప్పుడు మనం రీసెంట్గా చూసుకుంటే కూడా గొడవ అయిపోయిన తర్వాత కూడా రీసెంట్గా మనోజ్ గారు వెళ్ళేమో వాళ్ళ ఇంటి ముందు గేట్ ముందు కూర్చుని కూడా ఆయన ఉన్నారు. అది ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. ఇది అసలు ఏంటి అనుకోవచ్చు?
అసలు వ్యక్తిగతంగా మనం వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆస్తి తగాదాలు. ఇప్పుడు మానవునికి డబ్బు ఎక్కువైపోయింది, అదే పెద్ద రోగం. ఈ మనకు వచ్చే క్యాన్సరు ఇంకోటి ఇంకోటి కాదు, ఈ డబ్బు అనేది పెద్ద రోగం. వాళ్ళ మధ్య ఆ బాండింగ్ లేదు, ఆస్తి తగాదాలు. ఆయనకు అది అదే తండ్రిగా ఆయన ఇద్దరు పిల్లలా ముగ్గురు పిల్లలా అనేది పక్కన పెడితే తండ్రిగా ఆయన న్యాయం చేయాల్సింది ఆయన చేస్తాడు. అది మన విషయం కాదు, మనం కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అవునండి,
ఇప్పుడు 3 భాగాలు చేయాలా, 4 భాగాలు అనుకో. మోహన్ బాబు ఒకటి, 2 కూతురు, ఇద్దరు కొడుకులు. నాలుగో భాగం ఎవరు బాగా చూసుకుంటే మోహన్ బాబును మోహన్ బాబు గారు ఆ భాగం వాళ్ళకి, అంతే. ఏముంది ఆడ? అది వాళ్ళు ఫ్యామిలీ మ్యాటర్ చూసుకోవాలి.
కావాలనే రెచ్చగొడుతున్నారని కూడా మనోజ్ గారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వీళ్ళు ఒక వీళ్ళు కూడా సపోర్ట్ జగన్, వాళ్ళు కూడా వాళ్ళ ఇంటి రాజశేఖర్ తమ్ముని కూతుర్నే కదా వాడు పెద్దోడు చేసుకుని మనోజ్. అంటే వాళ్ళ గైడ్లైన్స్ ఉంటుందని నేను అనుకుంటాను. చూడాల మళ్ళీ, అది ఏం పెద్ద విషయం కాదు. ఊరికి దాని మోహన్ బాబు ఉన్న వయసుకు అనుభవానికి అది ఊరికే అంత స్థాయి తెచ్చుకోకూడదు. ఆయన పెద్ద మనిషి, సింపుల్ పోయేదాన్ని గొడ్డలతో తెచ్చుకునేట్టే.
అంటే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఆయన గొడవలు పెట్టుకున్నారు విష్ణు గారు అని కూడా ఆయన మాట్లాడుతున్నారు. అంటే న్యాయం జరగాలని.
ఇప్పుడు ఒక్కటి ఇప్పుడు నువ్వు చెప్పితే ఆయనకుండే ఫ్రెండ్స్, ఇప్పుడు రాఘవేంద్రరావు ఉన్నాడు, ఫిల్మ్ ఇండస్ట్రీకి పెద్ద దిక్కు రాఘవేంద్రరావు, అశ్విని దత్తు ఇలాంటి వాళ్ళని పెట్టి వాళ్ళ ఫ్యామిలీకి వీళ్ళ ఫ్యామిలీకి బాండింగ్ ఉంది అది చెప్తారు, పోతుంది. ఇప్పుడు లేదు బాలకృష్ణని పిలిచి చెప్తే బాలకృష్ణ అయితే తిడతాడు, రేట్ రా అంటారు, అయిపోయా. ఏముంది,
కానీ ఎందుకని ఇప్పుడు ఈ ఫ్యామిలీని అసలు ఎందుకని రోడ్డు మీద పెట్టే అవసరం అసలు ఎందుకని వచ్చింది అనుకోవచ్చు?
ఆస్తిపాస్తులే అంతే. ఇప్పుడు ఆడ అమ్మాయిని నాగిరెడ్డి కూతుర్ని చేసుకున్నాడు, అది వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళ ఫ్యామిలీ ఎవరికి ఇష్టం లేదు. ఇప్పుడు ఈ మన వీళ్ళ ఫ్యామిలీలో ఎవరికి ఇష్టం లేదు, ఎవరు నాగిరెడ్డి అఖిలప్రియ వాళ్ళ ఇంట్లో కూడా. కానీ ఆ అమ్మాయి భవిష్యత్తు ఎంచుకునింది ఒకటి. రెండోది మ్యారీడ్, డైవర్స్, కొడుకు, అట్లా అని ఇంకా ఏదో వాళ్ళు అదే పెళ్ళి కాకుండా ఉండి ఉండింటే అది వేరు. పెళ్ళి అయింది కొడుకు, ఆడికి కొడుకు పుట్టినా కూడా వాడు యాక్సెప్ట్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ కాలానుగుణం మార్పు. కానీ వాళ్ళిద్దరూ తల్లి తండ్రిగా వాళ్ళు ఒప్పుకునేప్పుడు మంది ఏం పోతుందండి, ఆస్తిపాస్తులు ఉంటాయి, అది చట్టం తన పని చూసుకుంటుంది.
Thank you sir, thank you.